నమస్తే అండి. ఉమ్మడి విశాఖ జిల్లా ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు నగారా మోగింది. ఆగస్టు 30న పోలింగ్ జరుగుతుంది. సెప్టెంబర్ 3న ఓట్లు లెక్కింపు జరుగుతుంది. అలాగే సెప్టెంబర్ 6వ తేదీలోపు ఎన్నిక ప్రక్రియ ముగుస్తుంది. ఈ షెడ్యూల్ వచ్చిందో లేదో తడవగానే యువతల కూటమి పార్టీలు టీడీపీ, జనసేన, బీజేపీ, అలాగే యువతల విపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా సమాయత్తం అవుతున్నాయి. ఇరువురు కూడా ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి కొన్ని రకాలైనటువంటి ఏవైనా బెదిరింపులు లేకపోతే ఆర్థికంగా ప్రలోభాలు పెట్టి వాళ్ళని లాగే అవకాశాలు ఉన్నాయి. స్థానిక నాయకులు వెళ్ళిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇందులో దీనికి సంబంధించి అనకాపల్లి, విశాఖపట్నం సంబంధించి అల్లూరి సీతారామరాజు జిల్లాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఉంటారు. వాళ్ళ ఓట్లు 841 ఓట్లు. అయితే అందులో వైఎస్ఆర్సీపీకి 615 ఓట్లు ఉన్నాయి. అయితే మెజారిటీనే ఉంది. కానీ టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి 212 ఓట్లు ఉన్నాయి. 11 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. కానీ మొన్నటికి మొన్న 12 మంది కార్పొరేటర్లు జీవీఎంసీ నుంచి కూటమి ప్రభుత్వంలోకి వైఎస్ఆర్సీపీ నుంచి వెళ్ళిపోయారు, గోడ దూకేశారు. అలాగే మరికొంతమంది వాళ్ళ మార్గంలో ఉన్నారనేటటువంటి భయం అన్నమాట ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంది. కాబట్టి దానికి ధీటైనటువంటి వ్యక్తి, అట్లాంటి వాటిని నిరోధించగలిగినటువంటి వ్యక్తి, బీసీకి సంబంధించినటువంటి వర్గానికి చెందినటువంటి వ్యక్తి, లీడరు, సీనియర్ నాయకుడు అయినటువంటి బొత్స సత్యనారాయణ గారికి ఒక బంపర్ ఆఫర్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారని చెప్పొచ్చు. ఎమ్మెల్సీ సీట్ను ఆయనకి ఖరారు చేశారు. ఆయన బీసీ నాయకుడు, యువతల కాపు వెలమ సంబంధించినటువంటి సీనియర్ పొలిటీషియను, అలాగే స్టేట్ లెవెల్లో చూసుకుంటే రాజశేఖర్ రెడ్డి గారి టైం నుంచి కూడా మంచి మంచి పదవుల్లో మినిస్టర్లుగా చేసినటువంటి వాడు, అలాగే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా మినిస్టర్గా చేసినటువంటి వాడు, అందరికీ సుపరిచితుడైనటువంటి వ్యక్తి, అందరినీ కలుపుకొని వెళ్ళగలిగేటటువంటి వ్యక్తి. కాబట్టి ఎక్కువగా ఈ మూడు జిల్లాల్లో కూడా ఎక్కువగా ప్రాధాన్యత కలిగినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకి తిరుగుండదు. ఈ ఎమ్మెల్సీ ఆయనకి మనం ఇస్తే ఆయన ఈ ఎమ్మెల్సీ సీటు తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కిస్తాడు అన్న ఉద్దేశం మీద జగన్ గారు అయితే బంపర్ ఆఫర్ అయితే సత్యనారాయణ గారికి ఇచ్చారు. ఆయన ఆర్థికంగా అంగబలం, అలాగే నలుగురిని కలుపుకొని వెళ్ళేటటువంటి అందరి దగ్గర సుపరిచితుడైనటువంటి వ్యక్తి కాబట్టి ఇట్లాంటి కూటమి ప్రభుత్వం ఇటువంటి ప్రలోభాలు చేసినా దాన్ని నిరోధించగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి పర్సన్ కాబట్టి స్థానిక నాయకులు కొన్ని పలు ప్రలోభాలకి లోనైపోతారు కాబట్టి వాటిని ఎదుర్కోగలిగే శక్తి ఆయనకు ఉంది కాబట్టి ఆయనకి ఎమ్మెల్సీ సీటు కేటాయించారు. ఇది ఒక విధంగా బొత్స గారికి ఒక బంపర్ ఆఫర్ అని చెప్పుకోవాలి. కాబట్టి ఇంకా బొత్స గారు ఏ విధంగా వినియోగించుకుంటారో చూద్దాం.